హాయ్ అండి. ఈ వ్రతం వచ్చేసి మా శ్రీకాకుళంలో చేసుకునే చాలా ఫేమస్ అండి. ఈ గౌరీపౌర్ణమి వ్రతం అనేది. ఇది అందరూ కూడా ప్రతి ఒక్క ఆడపిల్లలు కూడా చేసుకుంటారండి. పెళ్ళైన వాళ్ళైతే దీర్ఘ సుమంగళి కోసము, భర్త కోసం చేసుకుంటారు. అదే పెళ్ళి కాని ఆడవాళ్ళు అయితే మంచి భర్త రావాలని ఈ వ్రతాన్ని చేసుకుంటారండి. ఇది ఆశ్వయుజ మాసంలో వచ్చే దసరా తర్వాత పౌర్ణమి వస్తుందండి. ఆ పౌర్ణమి నాడు ఈ వ్రతాన్ని అనేది చేసుకుంటామండి. చాలా ఫేమస్ శ్రీకాకుళంలో. ఇది వచ్చేసి ఎలా చేసుకుంటారంటే ఉదయం అంతా కూడాను కటిక ఉపవాసం ఉంటారండి. ఏమీ తినరు. ఆఖరికి వాటర్ కూడా తాగకూడదండి. ఆ వాటర్ ఎలా తాగాలంటే పంచదార కానీ వేసుకొని తాగాలండి. అలా చేస్తుంటారు. అదంతా చేసేసి సాయంత్రం వచ్చేసి తలస్నానం చేసుకొని మళ్ళీ వచ్చేసి అవన్నీ అలాగా అంటే వాకిలి ఇదంతా కడుక్కొని నల్ల రంగు ఉంటుంది కదండి, అదంతా మెత్తుకొని దానిపైన వచ్చేసి సన్ని పెట్టుకుంటామండి. సన్నిని వరిదుబ్బు పొలం నుంచి తెచ్చుకొని ఆ రెండింటిని మేము గౌరీదేవి స్వరూపంగా భావిస్తామండి. ఆ రెండు పెట్టుకొని నిండుగా అలంకరించుకుంటాం పళ్ళుతోని. ఒక్కొక్కరు అంటే ఎవరికి కలిగినంత వాళ్ళు సన్ని పైన మంచిగా నీట్గా పెట్టుకుంటామండి అవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి పానకం ముంతలు ఉంటాయి కదండి, అంటే త్రిమూర్తుల ముంతలు ఉంటాయి కదా, అవే మేము 3 ముంతల్లోనే పానకం పెట్టేసి అక్కడ పెడతామండి. నెక్స్ట్ వినాయకుడిని వచ్చేసి మా పిన్ని రెడీ చేస్తుంది. కొబ్బరి బొండం పెట్టుకొని దానిపైన వినాయకుడు పసుపు ముద్ద ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాము. నేను వచ్చేసి పెళ్ళైన 5వ సంవత్సరం చేస్తున్నానండి. ఇప్పటికి నాకు కుదిరింది. అది కూడా పుట్టింట్లోనే మొదటిసారి చేసినప్పుడు పుట్టింట్లో మాత్రమే చెయ్యాలండి. అందుకే పుట్టింట్లో నేను చేస్తున్నాను. అలాగే మా అత్త కూతురు కూడా తను కూడా పుట్టింట్లోనే చేస్తుందండి. వాళ్ళ ఇంట్లో లేదనేసి మేము ఇక్కడ చేసుకుంటున్నాం కలిసి. నేను, మా అమ్మ, మా పిన్ని, మా హేమ చేస్తున్నామండి. మా అత్త వచ్చేసి మాకు హెల్ప్ చేస్తుంది. ఇదంతా కూడా అవన్నీ కూడా అక్కడ చెరుకుగడ్డలు చూడండి, చెరుకుగడ్డలు కూడా పెట్టుకుంటారు, కంపల్సరీగా పెట్టుకోవాలి. ఆ దోసకాయ పువ్వు కూడా పెట్టుకుంటామండి, చాలా మంచిది. అదే లక్ష్మీదేవి స్వరూపం, అదే గౌరీదేవి స్వరూపంగా భావిస్తామండి. ఇక్కడ వచ్చేసి మేము ఇదంతా రెడీ చేసుకుంటున్నాము. తర్వాత పంతులు వస్తారనమాట. పంతులు గారి వీడియోలు కూడా కంటిన్యూ చేశాను, చూడండి. చాలా బాగా చేసుకుంటాము ఈ వ్రతం అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పంతులు వస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఇదంతా రెడీ చేసుకుంటున్నాము. రెడీ చేసుకున్న తర్వాత మా పాప ఏమంటే అక్కడ కూర్చుందనమాట. మా హేమ వాళ్ళ హస్బెండు, మా పాప అక్కడ కూర్చున్నారు. దీని కంటిన్యూషన్ అంటే ఉందండి, పంతులు గారి వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను వచ్చేసి ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఫలదానాలు రెడీ చేసుకున్నానండి. ఫలదానాలు ఒక 5గురికి ఇస్తున్నాను, నిండు ఫలదానాలు అనమాట. అవి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే మా అమ్మ ఒక ముగ్గురికి ఇస్తుంది, అందుకే అవి అలా పెట్టుకున్నాము. ఇక్కడ ప్రసాదంగా వచ్చేసి పానకం, వడపప్పు కంపల్సరీగా పెట్టుకుంటామండి.
చూడు సరస్వతి మళ్ళీ పెద్ద పేరు పెట్టాం.
శ్రీమాన్ శ్రీ నాగేశ్వర గోత్రం. నీ పేరు, మీ ఆయన పేరేంటమ్మా? లాలయ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య హేమలత నామదేవతి సౌభాగ్యవతి శ్రీమాన్ నాగేశ్వర గోత్రవతి గోపాలకృష్ణనామధేయస్య సంధ్యానామధేయవతి సహకుటుంబస్య అంటే మీ పిల్లలందరితో జన్మ చెప్పమ్మా. నాగేశ్వర గోత్రవతి రవినామధేయస్య హైమావతి నామధేయవతి సహకుటుంబస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధాన పురుషార్థ సిద్ధ్యర్థం కామ్యార్థ సిద్ధ్యర్థం చీర్ణిత బల మనోరథ సిద్ధ్యర్థం మహాగౌరీ దేవతాముద్దేశ్య యావత్ శక్తి ధ్యానవానాది షోడశోపచార పూజాం కరిష్యే. ఉంగరం తోటి ఇది మజ్జిగ పెట్టమ్మా, నీళ్లు మజ్జిగ పెట్టు. అందరూ కూడా ఉంగరమైన పెట్టి ముంచండి. ఉంగరం మీద నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్ సత్యం సత్యం గ్రహించామి. అమృతపత్రవృతపత్రం కదలీ ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ. తాంబూలం ప్రతి తాంబూలం ఒకసారి ముట్టుకోండి అమ్మా. ఆవిడ చేయి పట్టుకోండి మీరు. అలాగే తాంబూలం సమర్పయామి, పూర్ణమంత్రం సమర్పయామి, నమస్కారాలు సమర్పయామి, నమస్కారం. దేవుడి మీద పూజ చేసినటువంటి గరికి పూసలు కానీ పువ్వులు కానీ తీసి కళ్ళకు అద్దుకొని తలలో పెట్టుకోండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. శాస్త్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం వరదమే పాపం దూర్వా దుస్వప్నాశనే గణపతిం యథాస్థానముద్వాస్యామి. యజ్ఞేన దేవహత తిరుమల ప్రథమాన్యాసం దయానాకం అహిమానస్యంతే తత్ర పూర్వే సాధ్యాసంతి దేవా గణపతిం యథాస్థానముద్వాసయామి. ఇది చిన్న పసుపు ముద్ద పెట్టండి అమ్మ మూడింటి మీద. సహస్రాక్షర పరమేవ్యాను నెమ్మదిగా ఆ సన్నికల మీద పెట్టండి, నెమ్మదిగా ఇసిరేయడం కాదు. అలాగా అలా వేయండి, అలా వేసిందా అలా వేయండి అమ్మా. అలా వేయండి. ఇలా ఒకసారి చేయి పెట్టి ఉంచండి. అదును ఇదే చక్ర పునఃప్రాణమేనోదే యోగం జ్యోక్ పశ్యామ సూర్యముచ్చరం తమనమతే మృడయాన స్వస్తి. అలాగే వరిదుబ్బులు కూడా ఒకసారి ముట్టుకోండి. ఓం శ్రీ గౌరీదేవి మావాహయామి స్థాపయామి పూజయామి. అలాగే కొంచెం కొంచెం పువ్వులు తీసి ఈ మూడింటి మీద వేయండి అమ్మా. గౌరీ మాయ శరీరాన్ని శక్త్యాకపదే ద్విపది సాజతుష్పది అష్టాపది నవపది బభూషే సహస్రాక్షర పరమే వ్యోమన్న. ఓం శ్రీ గౌరీదేవి మావాహయామి స్థాపయామి. ఒకసారి ఇక్కడ ముట్టుకున్నట్టు వాటి ముట్టుకుంటూ ముట్టుకోండి. ఓం శ్రీ గౌరీదేవి మావాహయామి స్థాపయామి పూజయామి. చాలు. ఆవాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి. పువ్వులు వేయండి అమ్మా. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓంకార పంజరసుఖీం ఉపనిషదుద్యాన కేళికలకంఠీం ఆగమ విపిన మయూర్యం ఆర్యా మంత్ర వివాహయేద్భవాయం మాణిక్య వీణోపాలయంతి మదారసాం మంజులవాగ్విలాసం మహేంద్రమేవద్యుతి కోమలాంగి మాతర్నికన్యా మనసా స్మరామి. ఓం శ్రీ మహాగౌర్యే నమో నమః. ధ్యాయామి. కర్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాం త్రాహిమాన్ ప్రయాదేవి శరణాగతవత్సల నీధాశరణం నాస్తి. వేసేసి నమస్కారం. నీధాశరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
మహేశ్వరి.
చూసారు కదండి, మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. ఇది వచ్చేసి మొత్తం పూజారు మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇది మేము చేసుకుంటామండి. ఇది ఎలా చేసుకుంటామంటే అదే ఆకు, అరటిపండు, కాయిను, నెక్స్ట్ చెక్క ఇవన్నీ పెట్టుకొని 3 సార్లు తిరుగుతామండి. ఆ గౌరమ్మ చుట్టూ చంద్రుని చూస్తూ తిరుగుతామండి. మూడోసారి వచ్చేసి ఆ చంద్రుడిని ఆ గౌరమ్మని చూస్తూ దండం పెట్టుకొని మనసులో మంచి కోరిక కోరుకొని అది వచ్చేసి ముందుకు ఇసురుతామండి. చంద్రుని చూస్తూ తూర్పు వైపు విసురుతాము. ఇసిరితే వచ్చేసి అది చూస్తుంటే ఇప్పుడు మీకు చెప్తున్నాను, చిన్నప్పుడు అయితే మేము ఆడుకునే వాళ్ళందరం కూడాను అలా చేస్తుంటే ఆ కాయిన్స్ కోసం ఎగబడి ఎగబడి ఏరుకునే వాళ్ళం అండి. దానికోసం దెబ్బలాడుకునే వాళ్ళం కూడా, ఎన్ని దెబ్బలు. చాలా బాగుంటుందండి. ఆ రోజులు వేరు కదండి చిన్నప్పుడు చేసుకునేది. ఇప్పుడు వచ్చేసి నేను ఆఖరి ఇదంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మ మా నాన్నకి ఫస్ట్ ఫలదానం వాళ్ళకే నేను ఇస్తున్నానండి. వాళ్ళకి మన తల్లిదండ్రుల కన్నా మనకి ఎవరు అంత బాగా బ్లెస్ చేస్తారు కదా, అందుకనేసి నేను వాళ్ళనే ఫస్ట్ ఫలదానం అనేది ఇచ్చానండి. తర్వాత వచ్చేసి మా నాన్న వాళ్ళ చెల్లెలు మా బాపండి, తనకు కూడా నేను ఇచ్చానండి ఫలదానం, నిండు ఫలదానము. తనకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా మా వీధిలో వాళ్ళందరూ కూడా వచ్చారండి. నేను పెద్దవాళ్ళందరికీ కూడాను ఇంకొక ముగ్గురికి ఇచ్చానండి ఫలదానము. మిగతా వాళ్ళందరూ కూడాను గంధపు బొట్లు పెట్టాను. మా హేమ కూడా ఫలదానం పెట్టిందండి అందరికీ కూడాను. తనైతే మొత్తం 11 మందికి ఫలదానాలు ఇచ్చిందండి, నిండు ఫలదానము. నేనైతే 5గురికి ఇచ్చానండి. మిగతా వాళ్ళకి గంధపు బొట్లు ఇవన్నీ పెట్టేశాను. అయితే ఈ విధంగా అయితే గౌరీ పౌర్ణమిని చక్కగా మంచిగా చేసుకున్నామండి. మా ఈ వీధిలో అయితే అందరూ పిలిచినా పిలవకపోయినా అందరూ కూడా వచ్చారండి. చాలా బాగా జరిగింది ఈ గౌరీ పౌర్ణమి అనేది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.